Hi, hello, welcome to Big T V. నేను మీ గౌతమి. ఈ రోజు మనతో పాటు Social Activist Krishna Kumari గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
సో గత రెండు మూడు రోజులుగా బాగా హల్చల్ అవుతా ఉందన్నమాట ఈ మదన్ మోహన్ అలాగే ఈ శాంతి మ్యాటర్. ఈ బిడ్డ అసలు ఎవరి బిడ్డ ఏంటి అని చెప్పి మొత్తం కూడా ఈసారి ఒక కొలిక్కి వచ్చిందని చెప్పుకోవచ్చా మేడం? అసలు ఇక్కడ హస్బెండ్ తప్పంటారా లేకపోతే వైఫ్ తప్పంటారా? కొంతవరకు నాకు తెలిసినంత వరకు ఏంటంటే, అంటే శాంతి గారు ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ఈవిడ తప్పు చేసింది, ఈమె అంటే అతను వేరే దేశంలో ఉండడం కావచ్చు, ఈమె ఇంకొకరితో ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకోవడం కావచ్చు. సో ఒక గవర్నమెంట్ ఒక హోదాలో ఉండి ఒక చదువుకున్న అంత పెద్ద చదువుకున్న ఆవిడ, గవర్నమెంట్ జాబ్ చేస్తున్న ఆవిడ ఇట్లాంటివి చేయడం, అలాగే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ అంతా కూడా ఎలా చూడొచ్చా మేడం ఇప్పుడు మనం?
ఇదంతా కూడా అవినీతి చుట్టూ తిరుగుతుంది. ఈ అవినీతి కేవలం డబ్బులనే కాదు, మనుషుల మనస్తత్వాలు కూడా బాగా ఏమంటారు మకిలి పట్టిపోయిన మనస్తత్వాలు వీళ్ళందరికీ. అత్యాశ, పేరాశ ఇట్లా చెప్తాం కదా, వాటన్నిటి కలగలిపే ఈ కేసు. ఇప్పుడు అక్కడ జరిగింది ఏంటి, ఒక భార్య భర్త, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ట్విన్స్ ఉన్నారు, ఇద్దరికి గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. భర్తని కావాలని అమెరికా పంపించారు, రాజకీయ నాయకుల అండతోటి పంపించింది శాంతి. పంపించిన తర్వాత ఇక్కడ ఆమె దేవాదాయ శాఖలో భూములు అపరిమితంగా భూములు ఉన్నాయి, చాలా విలువలు వచ్చేసాయి ఆ భూములకి. ఆ భూముల్ని కొట్టేయాలి అని కొంతమంది రాజకీయ నాయకులు అనుకుంటే వాళ్ళకి ఈవిడ అండాదండాగా ఉంది. ఆ ప్రాసెస్లో ఆమెని మన చెప్పు చేతల్లో ఉంచుకోవాలి అంటే కేవలం అవినీతి ఒక్కటే కాదు, ఆ ఆమె వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళి వ్యక్తిగత జీవితాన్ని ఆమెకి దూరం చేసి ఆ ప్రాసెస్లో మనం దగ్గరయ్యి ఆమెను పూర్తిగా మన గ్రిప్లో పెట్టుకోవాలి, మన క్లచెస్లో ఇరికించుకోవాలి అనే ఒక ఒక పెద్ద పకడ్బందీ ప్లాన్ ఇది.
ఓకే.
ఇది ఏదో ఒక మాటతోనో ఒక రోజుతోనో ఒక విషయంతోనో ముడిపడిన విషయం కాదు. ఈ ఈమె ఇంత అవినీతి చేస్తుంది అని చెప్పి భర్త గారికి కూడా తెలుసు. కాకపోతే ఆయన జీర్ణించుకోలేని విషయం ఏంటి అంటే, ఆవిడ ఎప్పుడైతే వేరొకరితో బిడ్డని కని ఈ బిడ్డకి నీకు సంబంధం లేదని చెప్పిందో అప్పుడు ఆయనకి ఒక విస్ఫోటనం జరిగి ఆయన రోడ్డు మీదకి వచ్చాడు. ఆయన రోడ్డు మీదకి రావటం వల్ల వీళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చారు. ఈ సదరు మదన్ మోహన్కి కోటి రూపాయలు పెట్టి కోటిన్నర పెట్టి భార్య ఇల్లు కొంటుంది అంటే ఎక్కడి నుంచో వస్తుండొచ్చు ఆ డబ్బులు? కోటిన్నర అంటే ఈయన చాలా నీతిమంతుడని చెప్తున్నాడు కదా, అందుకని అంటున్నా నేను.
అదే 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 అవును.
ఆమె అవినీతి పరురాలు, నేను చాలా పర్ఫెక్ట్ అని చెప్తున్నాడు. మరి నీకు ఆ మాత్రం తెలీదా? కోటిన్నర పెట్టి ఇల్లు ఎట్లా వస్తుంది మీకు?
నువ్వు అసలు విజయసాయిరెడ్డి ఇంటికి వెళ్ళి కోటి రూపాయలు కోటి కోటి అరవై లక్షల క్యాష్ నువ్వు ఎందుకు తీసుకొచ్చావు అంటే నువ్వు అవినీతిపరుడివే,
అదే.
నువ్వేమి సచ్చీలుడు కాదు, నువ్వు ఇంకేం అథారిటీతో మాట్లాడతావు? ఇది స్టోరీ. మరి వీళ్ళ వీళ్ళిద్దరితోటి వీళ్ళ జీవితాలతోటి ఆడుకుని పూర్తి అవినీతిమయం చేసి పారేసి వాళ్ళు చాలా పబ్బాలు గడుపుకుని వీళ్ళకేదో ఎంగిలి మత్తుకులు విసిరారు సహకరించినందుకు కాను. ఇప్పుడు అందరూ బయటకు వచ్చారు. అదే పుట్టదవ్వితే పాములు బయటకు వచ్చినట్టు అన్ మంచో చెడో మదన్ మోహను ఈ మొత్తం పుట్టని తవ్వడం మొదలెట్టాడు.
అదే అదే.
మొదలెడితే ఒక్కొక్క పాము ఒక్కొక్క పాము బయటకు వచ్చినాయి. కాకపోతే బాధాకరమైన విషయం ఏంటి అంటే మగవాడి శీలం గురించి ఏమీ మాట్లాడని ప్రబుద్ధులు ఆడవాళ్ళ శీలాల గురించే మాట్లాడతారు, ఆడవాళ్ళనే బాధ్యులను చేస్తారు.
ఆడవారు.
అసలు ఈ మొత్తానికి అసలు శాంతి అట్లా ఎట్లా చేసింది? భర్తను అమెరికా ఎందుకు పంపించింది? సదర్ రాజకీయ నాయకుడి ద్వారా, విజయసాయిరెడ్డి ద్వారా అంటారు తప్పితే ఆ అవినీతిలో భర్తకు కూడా భాగం ఉందని ఎవరు మాట్లాడట్లా. ఇదంతా పైగా
ఇదంతా ఆయన ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ ముందు ఏడవడం, మొత్తం జనాలందరినీ కూడా ఆయన వైపు తిప్పుకునే ప్రయత్నం చేశారు.
ఆయన ఆయన బాధితుడు అన్నట్లు, ఆయన ఆయన మాత్రమే బాధితుడు కాదు, నేను చెప్పదలుచుకున్నది అది.
అదే.
ఈ మొత్తం ఎపిసోడ్లో ఆయన భాగం ఆయనకుంది, ఆయన భాగస్వామ్యం ఆయనకుంది. కానీ ఆయన ఈక్వేషన్స్ ఎక్కడో దెబ్బతిని మొత్తం బయట పెట్టాడు. ఈ బయట పెట్టిన ప్రాసెస్లో అందరూ పండగ చేసుకుంటున్నారు. ప్రతి ఛానలు ఇది ప్రచా ప్రసారం చేసేసి ఈ విషయం ద్వారా అందరూ చక్కగా హ్యాపీగా అసలు అక్కడ ఏం జరుగుతుంది, అసలు ఆమె నేను విడాకులు ఇచ్చానని చెప్తుంది, రెండు వేల పదహారులోనే విడాకులు ఇచ్చానని చెప్తుంది.
కానీ వాళ్ళిద్దరు కలిసిన వీడియోస్ ఏమో రిలీజ్ అయ్యాయి రీసెంట్.
కలిసిన వీడియోలు, సీషోర్లో డాన్సులు అన్నీ కనిపిస్తాను.
అవును.
ఎవరి చెవిలో పువ్వులు పెడదామని మీరు? ఇవన్నీ నాటకాలు. అసలు రెండు వేల పదహారులో వాళ్ళకి జరగలేదు. ఇప్పుడు రెండు వేల పదహారు అనే మాటను ఎందుకు తీసుకొచ్చారు అంటే, ఇప్పుడు విడాకులు అయిపోయినాయి కాబట్టి, ఆమె వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంది కాబట్టి, ఆ బాబు పుట్టాడు కాబట్టి ఆమెను ఒక లెజిటిమేట్ కండిషన్లో పెట్టాలి అనే ఉద్దేశంతో రెండు వేల పదహారుని బయటికి తీసుకొచ్చారు.
బాబు పుట్టాడు.
ఒక చట్టబద్ధతను కల్పించాలి, ఆవిడ చేసిన పనికి ఒక చట్టబద్ధతను కల్పించాలి అని.
అదే.
కానీ రెండు వేల పదహారులో విడాకులు తీసుకొని రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, ఇరవై ఒకటిలో భర్త పక్కన డాన్సులు వేసి కేకులు కట్ చేసిన ఆవిడ రెండు వేల పదహారులో విడాకులు అనే మాట ఎందుకు వచ్చింది అసలు? అంటే ఎవరిని మాయ చేద్దామని ఇక్కడ?
ఇక్కడ ఇవన్నీ ఇలా ఉంటే ఈ ముగ్గురు పిల్లలు బలైపోతున్నారు అక్కడ. దాని గురించి ఎవ్వరూ ఆలోచించట్లేదు.
డెఫినెట్
ముగ్గురు పిల్లలు, ఆ ఆడపిల్లలు
ఇద్దరు ట్విన్స్.
వాళ్ళ మానసిక స్థాయి పరిస్థితి ఏంటి ఇప్పుడు, ఈ పుట్టిన బిడ్డ సంగతి ఏంటి? అసలు మదన్ మోహన్కి అసలు అడిగే హక్కే లేదు. ఆ బిడ్డకి తండ్రి ఎవరు అని అడిగే హక్కు లేదు. విడాకులు తీసుకున్నామని చెప్తున్నారు కదా, విడాకులు తీసుకున్నామని ఆవిడ చెప్తుంది, తీసుకోవట్లేదు, తీసుకోలేదని నువ్వు చెప్తున్నావు. నా బిడ్డ కాదని ఓ పక్కన నువ్వు చెప్తున్నావు.
అవును.
ఆమె గనక నీ బిడ్డే అంటే కాదని చెప్తావు నువ్వు.
చెప్పకుండానే అదే
ఆమె చెప్పట్లేదు కదా, ఆమె నీ బిడ్డ అని అనట్లేదు కదా, ఇంక నీకు వచ్చిన నొప్పేంటి?
అదే
ఒక్కటే ఏంటి అంటే ఆవిడ చట్టానికి వ్యతిరేకంగా వెళ్ళి చేసిన పని ఏంటి అంటే ఆవిడ ఏం చెప్తుంది, నేను నా భర్తకి మేమిద్దరం ఒక మాట అనుకున్నాము, వద్దు అనుకున్నాము, అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను వేరే అతనితోటి జీవితాన్ని కొనసాగించాలనుకున్నాను, కొనసాగించాను, బిడ్డ పుట్టాడు అని చెప్తుంది. కానీ హిందూ వివాహ చట్టం ప్రకారం మీకు పెళ్ళి అయిన తర్వాత హిందూ వివాహ చట్టం ప్రకారమే విడాకులు అవ్వాలి.
అదే ఇక్కడ అది కూడా వస్తుంది. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి మీకు తెలీదా వివాహం డివోర్స్ అయితే కానీ రెండో పెళ్లి అదే రే అవును రెండో పెళ్లి చేసుకోవాలి, డివోర్స్ అయిన తర్వాత చేసుకోవాలన్న విషయం తెలీదా అని.
మీకు తెలీదా? ఆమె లాయరు, పైగా ఆవిడ లాయరు. అందుకని ఏంటంటే అయితేనే చేసుకో. అది ఇది మగవాడు చేసినా తప్పే, ఆడవాళ్ళు చేసినా తప్పే.
అదే అవును
ఈ విషయంలో ఆడవాళ్ళు కదా అని చెప్పి వాళ్ళకేమి స్పెషల్ రూల్స్ రెగ్యులేషన్స్ లేవు. వాళ్ళకు ఉండేది డొమెస్టిక్ వైలెన్సు, ఆ కేసులు వేరే, లైంగిక వేధింపులు నిరోధక చట్టాలు, ఇవన్నీ ఆడవాళ్ళకి స్పెషల్గా వచ్చిన మాట వాస్తవం. నిర్భయ చట్టం అవన్నీ వచ్చినాయి.
అవును.
కానీ హిందూ వివాహ చట్టం ప్రకారం విడాకులు తీసుకోకుండా భర్త ఇంకో పెళ్లి చేసుకున్నా, భార్య ఇంకో పెళ్లి చేసినా అది అది బైగమి కిందే వస్తుంది. మన దగ్గర బైగమి బైగమి లేదు, బైగమిని కోర్టు ఒప్పుకోదు. సుప్రీంకోర్టే చెప్పింది సహజీవనం చేయొచ్చు అని అనే మాట మాట్లాడుతారు.
అవును. ఇదొకటి ఇప్పుడు అందరు నోట ఇదొకటి అన్నమాట.
లే అది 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 పిచ్చి మాట అండి. సుప్రీంకోర్టు సహజీవనం చేయడానికి ఎవరు చేయొచ్చు ఎవరు చేయకూడదు అనేది కూడా చెప్పింది, అది వదిలేశారు. ఇప్పుడు ఏ వివాహ బంధంలో లేని వాళ్ళు సహజీవనం చేయొచ్చు. ఒకవేళ సహజీవనం చేయాలి అనుకుంటే ఆ భర్తో ఆ భార్యో అనుమతి ఉంటే చేసుకోవచ్చు సహజీవనం. వాళ్ళు ప్రశ్నిస్తే మటుకు వీళ్ళు ఇప్పుడు ఆ భర్త ప్రశ్నిస్తున్నాడుగా, మరి ఇంకెక్కడ సహజీవనం?
అదే
అడల్టరీ లేదు అని చెప్తున్నారు. ఇప్పుడు ఆయన క్వశ్చన్ చేస్తున్నాడుగా, అది అడల్టరీయే.
అదే
అందుకని ఏది ఏమైనా సరే చట్టం ఏమీ చెప్పలేదండి. వ్యక్తిగతంగా ఏ వ్యక్తికి ఆ వ్యక్తికి న్యాయం ఏంటి, law nothing but common sense. ఇప్పుడు ఆమె లా చదువుకుంది కాబట్టి ఆమెకి ఇంకెక్కువ కామన్ సెన్స్ ఉండాలి లా చదువుకున్న వాళ్ళతో పో చదువుకున్న వాళ్ళతో పోలిస్తే.
అదే
అందుకని కాకపోతే ఈ మొత్తానికి చాలా అవినీతి రంగు, రాజకీయ రంగు ఉన్నాయి. అందుకే చాలామంది రాజకీయంగా విజయసాయిరెడ్డిని ఎదుర్కోలేని వాళ్ళు, విజయసాయిరెడ్డి మీద కక్ష తీర్చుకోవాలి అనుకునేవాళ్ళు ఈ కేసు ద్వారా శాంతి అనే ఒక ఆయుధం ద్వారా కక్ష తీర్చుకుంటున్నారు. ఈ ప్రాసెస్లో అసలు ఎవరు ఎవరికి పుట్టారు, ఎవరు ఎవరి బిడ్డ, ఎవరు ఎవరితోటి వ్యక్తిగత జీవితాన్ని పంచుకున్నారు, వాళ్ళ పడగ్గది ముచ్చట్లు, ఇవన్నీ దురదృష్టం.
రిలేషన్ పెట్టుకున్నారు.
ఇవన్నీ చర్చకు రావటం, ఇవన్నీ అసలు మాట్లాడడానికి వీలే లేదు. ఆ బిడ్డలేంటి, మీకు డబ్బు ఒక్కటి ఉంటే సరిపోతుందా? అసలు డబ్బు కోసం ఇంత గడ్డి గరవాలా? భార్యాభర్త ఇద్దరు కలిసి నాటకం ఆడాలా? ఇప్పుడు మీ ఈక్వేషన్స్లో ఎక్కడో తేడా రాగానే మీరు పెడబొబ్బులు పెట్టుకుంటా మీడియా ముందుకు వచ్చేసి నా జీవితం నాశనం అయిపోయింది, విజయసాయిరెడ్డి నాశనం చేశాడు, సుభాష్ రెడ్డి నాశనం చేశాడు అని చెప్పి నువ్వు మాట్లాడడం ఏంటి? అసలు శాంతి కూడా ఎవరిని కాపాడటానికి సుభాష్ రెడ్డిని తీసుకొచ్చింది? మరి ఆ సుభాష్ రెడ్డి రావాలి కదా,
అవును, అరే ఆయన ఎందుకు బయటికి రావట్లేదు?
ఆయన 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 బయటికి రావాలి కదా, ఆయన రావట్లేదు. ఆమె చెప్తుందిగా ఆయనకి భార్య లేదు, నాకు భర్త లేడు, అందుకని మేమిద్దరం కలిసి ఉందాం అనుకుంటున్నాము, ఉందాం అనుకున్నాము, బిడ్డను కనాలనుకున్నాము, కన్నామని చెప్తుంది. అందుకని ఈ విషయాన్ని ఇది ఛానల్స్ అన్నీ ఒక ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్లుగా మారిపోయినాయి ఈ మధ్యకాలంలో. ఛా ఛానల్స్ చేయాల్సిన పని ఇది కాదు.
నిజమే నిజమే మేడం. అవును.
ఇది నన్ను అడిగితే బతుకు జట్కా బండి కేసు ఇది. రోజానో కృష్ణమురళియో పోసాని కృష్ణమురళియో సాల్వ్ చేయాల్సిన కేసు ఇది. అనవసరంగా తీసుకొచ్చి ఈ ఛానల్స్ అన్నిట్లో పెట్టి నానా కంపు చేసి అసలు రాజకీయ నాయకులు అంటే రోత పుట్టేటట్లు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే రోత పుట్టేటట్లు చేసి పారేశారు.
అదే ఇంకా జనాలకి అటు గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్స్ మీదైనా ఇప్పటికే పొలిటీషియన్స్ మీద కానీ కొంతమంది మీద కానీ కొంచెం విసుగు చెందే ఉన్నారు.
దయచేసి
ఇంక ఇలాంటివన్నీ ఇళ్లలో జరిగేవి మీరు అన్నట్టు పడక గది విషయాలు కూడా తీసుకొచ్చి మీడియా ముందు జనాల ముందు పరిచేస్తున్నారు ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇది జరిగింది, ఇది జరిగింది, ఇగోండి ఇది అని చెప్పి. ఇంకా జనాలు అసలు ఇంక ఎవరిని నమ్మాలి?
అసలు ఇప్పుడు అతను ఏమనుకుంటున్నా అంటే మదన్ మోహన్ సూటిగా అతను ఒక ప్రశ్న చేసే వాళ్ళు లేరు అనుకుంటున్నారు. నువ్వు అసలు కోటి రూపాయలు తెచ్చానని చెప్తున్నావు విజయసాయిరెడ్డి ఇంటి దగ్గర నుంచి, ఎందుకు తీసుకొచ్చావు? నిన్ను నీ ఏ నేర మనస్తత్వం నిన్ను ఇక్కడికి రప్పించింది? అంటే డబ్బులు అంటే వైవాహిక సంబంధాల్లో వివాహేతర సంబంధాలు మాత్రమే నీకు తప్పుగా కనిపిస్తున్నాయా? అవినీతి తప్పు అనిపించట్లేదా నీకు?
దాంతో పోలిస్తే పెద్దగా కనిపించినాయి, అది పెద్ద విషయం కాదన్నట్టు తీసుకున్నట్టున్నారు మరి ఆయన.
అందుకని ఏంటంటే ఇది ఎక్కడో ఒక చోట ఒక పుల్ స్టాప్ రావాలి దీనికి. అసలు వాళ్ళ అవినీతి ఏంటో తేలాలి. ఆ రాజకీయ నాయకులకిన్ను ఆవిడికి ఒక ప్రభుత్వ ఉద్యోగికి మధ్యలో సంబంధం ఏంటో తేలాలి. వాళ్ళందరూ కలిసి చేసిన అవినీతి ఏంటో తేలాలి. దేవుడు భూముల్ని ఏమేం చేశారు అవి నిగ్గు తేల్చాలి.
అదే.
వీళ్ళ ఫ్యామిలీ అఫైర్ గురించి పొద్దున వేసుకుంటారండి, విడాకులు తీసుకోకుండా ఆమె వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంది, ఇది నాకు ఆమోదయోగ్యం కాదు, ఆమెను శిక్షించండి అని చెప్పి మదన్ మోహన్ కేసు వేసుకోవాలి. అది కోర్టులో తేలాల్సిన విషయం. ఎందుకు ఛానల్స్ మధ్యలోకి వచ్చాడు, అతని ఇంట్రెస్ట్ ఏంటి అనేది ఆలోచించాలి. ఇంకా ఆపాలి. మీరు మీరు ఏమైనా చర్చ పెట్టదలుచుకుంటే శాంతి వ్యక్తిగత జీవితాన్ని పక్కన పెట్టేసేసి ఆమె అనైతిక సంబంధాలు నైతిక సంబంధాలు వాటిని వాటినన్నింటిని పక్కన పెట్టేసేసి ఆ రాష్ట్రంలో దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన అన్యాక్రాంతమైపోయిన భూముల గురించి మీరు మాట్లాడండి.
అదే.
ఇది మీరు ఇప్పుడు ఛానల్స్ చేయవలసిన పని. అంతేగాని మీకు విజయసాయిరెడ్డి మీద కక్ష ఉంచు పెట్టుకొని కోపం పెట్టుకొని మీరు ఈ ఈ వ్యవహారాలని ముందు పెట్టి, అంటే శాంతి భుజం మీద తుపాకీ పెట్టి విజయసాయిరెడ్డిని కాల్చాలనుకోవడం మట్టుకు నైతికత అయితే కాదు.
అదే మీరు అన్నట్టు ఏంటంటే ఇవన్నీ కూడా ఫ్యామిలీ మ్యాటర్స్ పక్కన పెట్టి అసలు ఈ మీరు గవర్నమెంట్కి సంబంధించిన అవినీతి మీద ఫోకస్ చేయాలి.
అవినీతి ఏంటో చూడాలి.
అదే. Thank you.
Thank you.
For more videos like this, subscribe Big T V channel.